పుట్టడం, పెరగడం, పెద్దయ్యాక చదువుకునేవాడు 10th, inter, engineering ఒక్కొక్కటి దాటడం, ఒక జాబ్ చేస్తూ, అదే చదవలేని వాడు ముందర నుంచే జాబ్ చేస్తూ, తర్వాత భార్యా పిల్లలనే బాధ్యతలు అప్పగించి ఇంకా బరువును పెంచి చేసిన పనిని మండే నుంచి సాటర్డే వరకు రిపీట్ అయ్యి అయ్యి ఒకరోజు నిద్ర నుంచి లేవం. ఇంతేనా జీవితం అంటే? ఎంత ఆప్టమిస్టిక్గా ఆలోచించినా జీవితం అంతా కష్టాలు ఎక్కువ. రేపు చూడడానికి ఈరోజు కష్టపడాలి. ఇలా కష్టాలు పడుతూనే సగం జీవితం డబ్బున్నవాడు వాడి స్థాయి కాపాడడానికి, మిడిల్ క్లాస్ నుంచి పేద కుటుంబం వాడు పూర్తి జీవితాన్ని ఆ స్థాయికి ఎదగాలని కష్టపడుతూనే ఉంటాడు. అలా అని కష్టాలన్నీ వదిలి బుద్ధుడిలాగా ఆశ వల్లే కష్టాలు వస్తాయని చెప్పి ఆశలన్నీ వదిలేసి మనం అడవి బాట పట్టలేం. ఇలాంటి నిస్సహాయ స్థితిని ప్రతి మనిషి ఎదుర్కొంటాడు. దీన్ని ఓవర్కమ్ చేయకుండా ఎలాగోలా దీన్ని అడాప్ట్ చేసుకోమంటాడు. కామూస్ దీన్నే గ్రీక్ మైథాలజీతో పోలుస్తాడు. సిసిఫస్ అనే రాజు ఏదో పనులన్నీ చేసి 3 సార్లు దేవుడు వేసే మరణశిక్ష నుంచి తప్పించుకుంటాడు. ఫైనల్గా ఇక లాస్ట్ అటెంప్ట్ జ్యూస్కి దొరుకుతాడు. నీకు మరణశాసనం వేయినా అడిగినా అప్పుడు చావు నుంచి తప్పించుకోవడానికి ఏదో ఒక శిక్ష వేయమంటాడు. దాంతో జ్యూస్ తెలివిగా ఆలోచించి అయితే గుండ్రంగా ఉన్న ఒక బండరాయి కొండపైకి తోయాలంటాడు. అది పైకి చేరుకున్నాక మళ్ళీ కిందకి దొల్లుకుంటూ వస్తుంది. ఇది మొత్తం అనంతంగా చేస్తూనే ఉండాలంటాడు. దాంతో సిసిఫస్ శిక్ష మొదలవుతుంది. ఈ కథలో 3 భాగాలతో మనిషి లైఫ్ని సమ్మరైజ్ చేస్తాడు. కామూస్ కథలో ముందర చావుని రిజెక్ట్ చేయడం మనుషులు సూసైడ్తో పోలుస్తాడు. మనిషి జీవితం అర్థం లేకుండా పోయినా భారం అనిపించిన 2 రకాల సూసైడ్ చేసుకుంటాడు. మొదటిది ఫిజికల్ సూసైడ్, అదే మనిషి ప్రాణాన్ని స్వయంగా తీసుకోవడం. సిసిఫస్ మొదట్లో చావు కన్నా బండరాయినే మోయడం బెటర్ అనుకుంటాడు. అలాగే మనుషులు కూడా బలవన్మరణం చేస్తే శాంతి పొందొచ్చు, కానీ వాడు ఒప్పుకోకుండా ఈ ఆటను ఆడతాడు. అలా అని జీవితం అంతా పోరాటం చేస్తూనే ఉంటాడు మనిషి. రెండో సూసైడ్ వచ్చి ఫిలసాఫికల్ సూసైడ్. కామూస్ ఫిలసాఫికల్ సూసైడ్ని మనిషి నాలెడ్జ్ చంపుకోవడంతో పోలుస్తాడు. వాడు వాడిని తెలుసుకోవడం మానేసిన రోజు వాడు కేవలం బైబుల్, గీత, ఖురాన్ బుక్లో ఉన్న ఇమిటేషనే అవుతాడు. ఈ బుక్లో లైఫ్ యొక్క మీనింగ్ అడిగితే తర్వాత జన్మ మోక్షం కోసం నువ్వు చేసే పనే ఈ జన్మంతా అని అంటుంది. కానీ మీనింగ్ ఏంటో చెప్పదు. దాన్నే అల్టిమేట్ ట్రూత్గా మనం అనుకుంటే అది నిజంగా నిజమేనా? ఎగ్జాంపుల్గా మన నుంచి అన్నీ తీసేద్దాం, మన అంటగట్టిన అన్ని definitions, Indians, capitalist, caste, community. ఈ ఐసోలేషన్లో ఒక్క ప్రశ్న, ఈ జీవితానికి అర్థం ఏమిటి అని అడిగితే ఒక నిశ్శబ్దం తప్ప ఏ సమాధానం రాదు. ఎలా కనుక్కోవాలన్న ఫిలాసఫర్స్ అందరూ వాళ్ళ జీవితం మీనింగ్లెస్ అని చెప్పారు. ఈ మీనింగ్లెస్ అనే శూన్యాన్ని నింపేదే భగవంతుడు. అది ఇండియాలో పుడితే శివుడు అంటారు, యూఎస్లో పుడితే యేసు అంటారు, అది పాకిస్తాన్లో పుడితే అల్లా అంటారు. సరిగ్గా ఆలోచిస్తే ఈ శూన్యం నుంచి వచ్చే నిశ్శబ్దం నుంచి ఒక ఎస్కేప్ మాత్రమే ఎందుకంటే ఆ నిశ్శబ్దాన్ని తట్టుకోవాలన్న ధైర్యం ఉండాలి. ఆ ధైర్యం సిసిఫస్కి ఉంది కాబట్టి అబ్సర్డ్ హీరో అయ్యాడు. తనకు తెలుసు పైన కాపాడడానికి ఎవడో లేడు అని ముందరున్న రూల్స్ అన్ని మర్చిపోయి తనకు తానే మాస్టర్ అవుతాడు. ఎందుకంటే ఫేట్ని యాక్సెప్ట్ చేస్తాడు. నేను చేసే పని ఎలాగో మీనింగ్లెస్, ఇంకేంటి దానిలోంచి అర్థాన్ని వెతికేది, కాబట్టి మీనింగ్లెస్ పని ఎలాగో చెయ్యాలి, చావు కన్నా అదే మేలని చెప్పి ఆ పని చేస్తూనే ఉంటాడు. ఏ రోజు జింక జింకల దేవుడిని కోరుకోదు, నేను సింహం నోట్లో పడకూడదని. దాని ఫేట్ని అది యాక్సెప్ట్ చేసి ఫాస్ట్గా పరిగెట్టడం, జలకలు ఇవ్వడం నేర్చుకుంటుంది. సిసిఫస్ ఎప్పుడు చూసినా రాయినే తోస్తుంటాడు, మనిషి కూడా ఎప్పుడు పనులు చేస్తూనే ఉంటాడు. కానీ ఈ రిలేషన్లో కాము సిసిఫస్ ఎందుకు హ్యాపీగా ఉంటాడని చెప్తాడు? మనిషి కూడా హ్యాపీగా ఎలా ఉంటాడు? మనుషుల్లో ఉన్న రోగం ఏంటంటే హ్యాపీనెస్ని ఎప్పుడూ ఒక డెస్టినేషన్తో లింక్ చేస్తారు. ఇది అవ్వగానే హ్యాపీగా ఉంటా, ఎంత సంపాదించగానే హ్యాపీగా ఉంటా అని ఎప్పుడు వాడి డెస్టినేషన్ నడిచే దారంతా నరకప్రాయం అవుతుంది. మనిషి జీవితం అంతా కష్టాలే ఉంటాయి, కానీ మనిషిగా మనకు చాయిస్ ఉంది. అయితే కష్టాలు దాటాక వచ్చే ఫీలింగ్తో మన హ్యాపీనెస్ని పెట్టుకుంటే ఆ ఫీలింగ్ కొంతసేపు ఉంటుంది. ఎందుకంటే దాని డెస్టినేషన్ మళ్ళీ పైదానికి ఫిక్స్ అయిపోతుంది. 1000 సంపాదించినాడు నెక్స్ట్ 10,000, ఆపై లక్ష, కోటి, ఒక ఆపలేని థ్రెడ్మిల్ ఎక్కుతాడు. అదే హెడానిక్ థ్రెడ్మిల్ అంటారు. ఆ ప్రయాణంలో అసంతృప్తి తప్ప సంతోషం ఉండదు. కానీ ఆ కష్టాన్ని అధిరోహించే ప్రతి అడుగులో సంతోషం ఉంటుంది. కామూస్ మిత్ ఆఫ్ సిసిఫస్లో అర్థాన్ని దేవుణ్ణి రిజెక్ట్ చేసి మానవాళిని ముందరకు నడిపే ప్రతి మనిషికి కవిత రాస్తాడు. I leave Sisyphus at the foot of the mountain, one always find one's burden again. But Sisyphus teaches the higher fidelity that negates the gods and raises rocks. That too concludes that all is well. This universe henceforth without a master seems to him neither sterile nor futile. Each atom of that stone, each mineral flake of that night-filled mountain, in itself towards the height is enough to fills a man's heart. One must imagine Sisyphus happy.